Hi friends, welcome to SS creations. ఈరోజైతే నేను నాకు కూర తినాలనిపించలేదు. సో నేనైతే ఈరోజు చట్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. దీన్ని పచ్చిమిర్చి టమాటో రోటి పచ్చడి అనొచ్చు, బండ పచ్చడి కూడా అంటారనమాట. మనకి ఏం తినాలనిపించదు కదండి ఒక్కొక్కసారి, అప్పుడు వెంటనే మనం ఇలాంటి చట్నీ అయితే చేసుకుని అప్పటికప్పుడు తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనం చికెన్ మటన్లు తినేదానికంటే దీంతో డబల్ తింటామన్నమాట రైస్ అనేది. ఒకసారి అయితే మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ రెసిపీ, అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ చూసే ముందు నా ఛానల్ అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి తీసుకోండి. తీసుకొని మీరు ఎంత కన్సిస్టెన్సీలో చేయాలనుకుంటున్నారో అంత తీసుకోండి. తర్వాత టమాటోలు వేసుకోండి. వేసుకొని దాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ధనియా జీరా అవన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక ఉల్లిపాయ పక్కన పెట్టుకోండి ముక్కలు చేసి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా రోట్లో వేసుకొని పచ్చిమిర్చి టమాటాలని ధనియాలని ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి ఆయిల్లో, వాటిల్ని దీని మీద వేసుకుని ఫ్రై దంచుకోండి బాగా. నేను చూపిస్తున్న విధంగా దంచుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇలా ఇష్టం లేకపోతే మిక్సీలో వేసుకుని చేసుకోండి. నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట, కన్సిస్టెన్సీ తక్కువ కాబట్టి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో అయితే చూడండి నలిగిపోయింది కదా కచ్చపచ్చగా. తర్వాత ఇందులో పచ్చి ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది మరింత ఎక్కువ అవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇప్పుడు దీన్ని అయితే రైస్లో కలుపుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో నేను తీసిన తర్వాత మిగిలిందండి, దీన్ని అయితే నేను రైస్ వేసి ఇలా తింటున్నాను అనమాట. ఇదైతే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.